చికెన్ ఇగురు ఇంత రుచిగా ఉంటుందా అన్నట్టుంటుంది నా ఈ రెసిపీ. ఇంత సాఫ్ట్గా నోట్లో పెడితే కరిగిపోయేలాగా ఉండి నిమ్మకాయ పిండుకుని అలా అన్నంలో తింటుంటే తిండి ప్రియులకి స్వర్గమే. సో మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూసేయండి. చికెన్ ఇగురు చేయాలంటే సిల్వర్ బాణీ ఉండాల్సిందే. దీనిలో ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ ఫుల్గా వేసుకుని సాజీర వేసుకోండి. తర్వాత చీలికలు చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకుని అవి వేగిన తర్వాత పొడిగ్గా చీరుకున్న ఉల్లిగడ్డ ఒకటి పెద్దది వేయండి. ఇది బాగా వేయించాలన్నమాట, బ్రౌన్ కలర్లో రావాలి. లైట్ బ్రౌన్ కాదు, డార్క్ బ్రౌన్ కలర్లో వచ్చేంతవరకు వేయించుకున్నాక 1.5 స్పూన్, అంటే నేను హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. దానికి 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ వేసాను. ఇగురు కదా, ఇగురుకి అల్లం వెల్లిపాయ పేస్ట్ ఎక్కువే పడుతుంది. అల్లం వెల్లిపాయ పచ్చివాసన పోయిన తర్వాత హాఫ్ కిలో చికెన్ నీట్గా కడిగి, చూసారా నేను ఎంత నీట్గా కడిగానో, అందులో వేసుకుని మంచిగా కలపాలి. ప్రతి ముక్కకి ఈ ఉల్లిపాయ, ఆయిల్, అల్లం వెల్లిపాయ పేస్ట్ బాగా పట్టాలన్నమాట. నిమిషాలు అలా నూనెలో వేగిన తర్వాత తగినంత ఉప్పు వేసి అది కూడా కలిపి ఇంకో 10 నిమిషాల పాటు ఇది ఉడకనివ్వాలి. మనం మూత పెట్టుకుని ఉడకనిస్తే నీరు ఊరుతుంది కదా, ఇందులోనే మన చికెన్ అనేది ఉడికిపోతుంది. మూత పెట్టి ఉడికించుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో మూత తీసుకుని చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఈ టైంలో మనం ఒక గుప్పడి కరివేపాకు మంచిగా కడుక్కొని ఆ రెబ్బలు వేయాలన్నమాట, తడి ఉండకూడదు వాటికి. ఆ తర్వాత పసుపు కూడా వేసేసి మంచిగా పసుపు అంతా అన్ని ముక్కలకి సమానంగా పట్టినట్టు కలుపుకుంటూ ఉండాలి. చూసారా, ఆల్మోస్ట్ 50% ఉడికిపోయింది. మంచిగా నూనె అనేది తేలుతుంది. ఈ టైంలో మనం కారం 1.5 స్పూన్ వేసేసుకుని కారం కూడా అన్ని ముక్కలకి సమానంగా పట్టేటట్టు కలుపుకోవాలి. మీకు టిప్ చెప్తాను చూడండి. ఇది మనం కారం వేసిన తర్వాత మాడిపోతుంది అని అనుకుంటే కొన్ని నీళ్ళు చిలకరించవచ్చు. జస్ట్ ఒక ఏంటంటే ఫ్యూ డ్రాప్స్ ఆఫ్ వాటర్ వేయచ్చు అనమాట. మనం దీనిలో వేసి కూడా కలుపుకోవచ్చు, అప్పుడు మాడకన్నా ఉంటుంది మనకి ఇది.
ఇప్పుడు ఒక 5 నిమిషాలు ఉడకనివ్వండి. ఈ కారం అనేది ముక్కకు బాగా పట్టాలి. మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత మూత తీసేసుకుని మనం అందులో కొంచెం కొత్తిమీర వేసుకుని అందులో ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. చూస్తుంటేనే నోరు ఊరిపోవట్లేదు, ఎంత బాగుంది టెక్స్చర్, కలర్ చూడండి ఎంత బాగా వచ్చిందో. చూడటానికి ఎంత బాగుందో తినడానికి కూడా అంతే రుచిగా ఉంటుంది. నా ఈ చికెన్ ఇగురు ఆల్మోస్ట్ అయిపోయింది. చికెన్ ఇగురు ఇందులో కొన్ని నీళ్లు పోయాలి. ఏంటంటే గ్లాస్లో పావు గ్లాస్ అనమాట. పావు గ్లాస్ కన్నా తక్కువ ఉన్నా పర్లేదు. నేను చూపించిన విధంగా పోసుకొని కలుపుకొని కొంచెం మళ్ళీ ఉడకనివ్వండి. ఒక 5 నిమిషాలైతే సరిపోతుంది. కొన్ని నీళ్ళు పోసాం కాబట్టి త్వరగా ఎగిరిపోతుంది అనమాట. కలిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముక్క ఉడికిపోయింది కాబట్టి ఇరిగిపోతుంది, ఇరగకుండా చూసుకోవాలి. జాగ్రత్తగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుని నీళ్ళు ఉడికేటప్పుడు మనం మసాలాలు వేసుకుందాం. 2 టేబుల్ స్పూన్స్ ధనియాల పొడి, 1 స్పూను జీలకర్ర పొడి, 1 స్పూను చికెన్ మసాలా వేసి మంచిగా కలుపుకోండి. ఫ్లేమ్ అనేది ఎప్పుడు సిమ్లోనే ఉంచండి. నాన్ వెజ్ ఎప్పుడు సిమ్లోనే కుక్ అవ్వాలి. అప్పుడే మీకు మంచి ఫ్లేవర్ అనేది ఈ నాన్ వెజ్లోంచి వస్తుంది. ఆల్మోస్ట్ చికెన్ ఇగురు ఉడికిపోయింది, నీళ్ళు కూడా ఇంకిపోయినాయి, ఆయిల్ అనేది పైకి తేలింది చూసారా. ఈ టైంలో మనము కొంచెము గరం మసాలా వేసుకుని 1/4 టేబుల్ స్పూన్ వేసి అది కూడా కలుపుకోవాలి. ఈ చికెన్ ఫ్లేవర్ అరోమా అనేది మొత్తం రూమ్ అంతా నిండిపోతుంది అనమాట. మనకి తెలుస్తుంది, ఆ స్మెల్ వచ్చినప్పుడు మనకి అర్థమవుతుంది కర్రీ అనేది అయిపోయింది అని. ఫైనల్గా కొత్తిమీరతో చికెన్ మొత్తం గార్నిష్ చేసుకుని మంచిగా వేడివేడి అన్నంలో మనము ఈ చికెన్ ఇగురు వేసుకుని నిమ్మకాయ అలా పిండుకుని తింటే ఆ రుచి అద్భుతంగా ఉంటుంది. నా ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
ఇంత మంచి
ఈ రెసిపీస్ మీకు నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా, మరి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మళ్ళీ ఒక కొత్త రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ శ్రీదేవి టాకీస్.